ఓటేసేందుకు పట్నం పల్లెబాట పట్టింది. ఓటేసేందుకు నగరవాసులందరూ కూడా సొంతూళ్ళకు ప్రయాణం కావడంతో నగరంలోని రోడ్లన్నీ వెలవెలబోతూ దర్శనమిస్తున్నాయి. రోజు ఈ సమయానికి నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతాలన్నీ వెలవెలబోతూ కనిపిస్తున్నాయి, దర్శనమిస్తున్నాయి. అయితే ఇటు మనం ప్రస్తుతం గాంధీ భవన్ అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఈ పరిసర ప్రాంతాల్లో ఎంజీబీఎస్ నుంచి కూకట్పల్లి వెళ్ళే రోడ్లన్నీ రోజు రద్దీగా ఉంటాయి. అయితే ఈరోజు ప్రజలందరూ కూడా సొంతూళ్ళకు వెళ్ళడంతో ఈ రోడ్లన్నీ కేవలం పదుల సంఖ్యలో మాత్రమే వాహనాలు వెళ్తున్నాయి దృశ్యాలు మనం చూడవచ్చు. అట్లాగే కూకట్పల్లి నుంచి ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వెళ్ళే రోడ్లలో ఖైరతాబాద్ సిగ్నల్ వద్ద కానీ లేదంటే అసెంబ్లీ వద్ద కానీ పూర్తిగా రద్దీగా ఉండే ప్రాంతాలు. కేవలం ఒక సిగ్నల్ దాటడానికి దాదాపు 4 నుంచి 5 నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది. కానీ ఈరోజు కేవలం ఎటువంటి సమయం లేకుండా వాహనాలన్నీ తక్కువ సంఖ్యలో ప్రయాణిస్తూ వెళ్తున్నాయి. అయితే మొత్తంగా ఇటు ఉద్యోగులు కానీ ఉద్యోగులందరికీ కూడా వరుసగా 3 రోజుల పాటు సెలవులు, సెకండ్ సాటర్డే, సండే, అట్లాగే పోలింగ్ డేని కూడా హాలిడేగా ప్రకటించడంతో 3 రోజుల పాటు సెలవులు రావడంతో అందరూ వెళ్ళిపోతున్నారు. అటు కూకట్పల్లి ప్రాంతంలో ఎక్కువగా నివాసం ఉండే ఆంధ్రవాసులు కూడా ఓటేసేందుకు సొంత రాష్ట్రానికి బయలుదేరి వెళ్ళారు. దాంతోపాటు అటు హయత్ నగర్ నుంచి కూడా పూర్తిగా Hyderabad విజయవాడ హైవే పూర్తిగా రద్దీగా మారింది. మొత్తంగా చూసినట్టయితే నగరంలోని ఈ రోడ్లన్నీ కూడా గతంతో పోలిస్తే తక్కువగా వాహనాల సంఖ్యలో దర్శనమిస్తున్నాయి.